సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాణికులతో ప్రయాణిస్తున్న విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. బయలుదేరిన తర్వాత కొద్దిసేపటికే కూలిపోయింది. పెద్ద ఎత్తున మంటలు, దట్టమైన పొగలు వ్యాపించాయి. ప్రమాద సమయంలో 58 మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది ఉన్నారు. ప్రమాదం దాటికి విమానంలోని వారంతా మరణించినట్లు సమాచారం. ఈ విషయాన్ని brazil జాతీయ మీడియా ధృవీకరించింది. బ్రెజిల్లోని పరానా రాష్ట్రంలోని కసకవెల్ నుంచి బయలుదేరిన విమానం సావోపాలో రాష్ట్రంలోని గౌరుల్ హోస్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్తున్న విమానం వెన్హెడో నివాస ప్రాంతంలో కూలిపోయింది. విమానం కూలిపోయిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. విమానం కాలి బూడిదైంది. ప్రమాదంపై brazil అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా డా సిల్వా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదం చోటు చేసుకున్న వెంటనే భద్రతా సిబ్బంది, పోలీస్, మిలిటరీ దళాలు సహాయక చర్యలు చేపట్టాయి. ప్రమాదం జరిగిన చోటు నివాస ప్రాంతం కావడంతో స్థానికులు కూడా చనిపోయి ఉంటారని తెలుస్తోంది. విమానం కూలిన చోట ఇళ్లు, గుడిసెలు ఉన్నాయని అక్కడి మీడియా చెబుతోంది. అయితే ఆ విమానం ఏ ఎయిర్లైన్స్కు సంబంధించినదో ఇంకా స్పష్టం కాలేదు. ప్రమాదానికి గల కారణాలు అక్కడి అధికారులు తెలుసుకుంటున్నారు. విమానం కూలుతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.